మేమైతే హైదరాబాద్ స్టార్ట్ అయినాం. మా AJAY అన్న బండి బుక్ చేసిండు ఆల్రెడీ. ఈ రోజు అయితే పేమెంట్ కట్టడానికి పోతున్నాం. మీరైతే గెస్ చేయండి ఏ కలర్ బైక్ మా AJAY అన్న తీసుకుంటున్నారని. ఇప్పుడు మేము సిద్దిపేట దాకా మాకు వన్ వేనే ఉంటుంది రోడ్డు. రెండు దిక్కుల చెట్లు అయితే మస్తున్నాయి. ఈ వాతావరణం ఎట్లుందంటే ఒకసారి ఎండ కొడుతుంది, ఒకసారి వాన కొడుతుంది, డిఫరెంట్ ఉండేసరికి. ఇప్పుడు మళ్ళీ వానాకాలం కదా, అందుకే చెట్లు చూసిర్రా ఎంత పచ్చగా ఉన్నాయో. మేము ఇంత తొందర పోవడానికి కారణం ఏంటంటే మొన్ననే రోడ్ ట్యాక్స్ అయితే పెంచిండు. అది రోడ్ ట్యాక్స్ పెంచింది. ఇప్పటికే 270 280 వచ్చేదే 290 295 అట్లా అయింది. ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ నుంచి సెంట్రల్ ట్యాక్స్ పెరుగుతుందంట. వాళ్ళు షోరూమ్ వాళ్ళు ఫోన్ చేసిర్రు మాకు, మీరు ఇట్లా తొందర పే చేస్తే మీకు ఛార్జెస్ తక్కువ పడతాయి అంటే మేము పోతున్నాం అన్నట్టు. ఇదంతా మేము ఆగస్టులో చేసినాం. బట్ ఏంటంటే సెప్టెంబర్ తర్వాత జిఎస్టీ పెరిగిన తర్వాత ఇదంతా నేను వీడియో అప్లోడ్ చేసే లేట్ అయింది. మళ్ళీ ఇదంతా టైమింగ్కి ఇప్పుడు ఎట్లా అంటే మొత్తం కంపెనీ నుంచే రాయల్ ఎన్ఫీల్డ్ నుంచే నేను అలా మన ఎక్స్ షోరూమ్ ప్రైజే తగ్గిద్దామనే రేంజ్లో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
ఇది ఎందుకు బ్యాటరీ డిశ్చార్జ్ వార్నింగ్ అని వస్తుంది?
మళ్ళీ వచ్చింది ఇప్పుడు. ఇదైతే రంగనాయక సాగర్ డ్యాము. మనకి సిద్దిపేట కంటే కొంచెం ముందు ఉంటుంది. అంటే సిద్దిపేట ఎంట్రీ ఇది. మనం సిద్దిపేటలోకి అయితే పోవాలి. మన కార్ ముందే బ్యాటరీ డిశ్చార్జ్ వార్నింగ్ చూపెడుతుంది. అది ఒకసారి షోరూంలో చూపెడతాం. షోరూంలో చూపెట్టిన తర్వాత వాళ్ళు ఏమంటారో దాన్ని బట్టి మన వీడియో ఇక్కడనే అవుతుందా మళ్ళీ సెకండ్ అవుతుందా అనేది మనకు తెలియదు. చూద్దాం పోయి అయితే ఫస్ట్. ఇక్కడైతే ఒక చిన్న పార్క్ ఉంటుంది. ఇది భలే ఉంటుంది రోడ్డుకు మధ్యలో. ఇక్కడైతే ఇంకొక వేములవాడ కమాన్ ఉంటుంది. మనకు వేములవాడ కంటే ముందు మా సిరిసిల్ల దాటిన తర్వాత ఒక కమాన్ ఉంటుంది. ఇక్కడ సిద్దిపేట నుంచి వేములవాడకు స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక కమాన్ ఉంటుంది, కమాన్ నంది. ఇక్కడ ఇప్పుడైతే వేములవాడ దగ్గర మాడిఫై చేసారు. ఇది ఇంకా ఓల్డ్గానే ఉంది.
మనం అయితే ఈ కమాన్ దాటినాక రెండు ఇండియన్ పంపులు వస్తాయి. ఈ రెండో ఇండియన్ పంప్ దగ్గర లెఫ్ట్ తీసుకుంటే మనకు కరీంనగర్ బైపాస్ డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళొచ్చు అన్నట్టు. ఇక మేము సిద్దిపేట లోపలికి పోయి బస్ స్టాండ్ నుంచి పోతే మనకు ట్రాఫిక్ మాత్రం బాగుంటుంది, మనం దల్లా హ్యాండిల్ చేయలేం కాబట్టి ఇది మనకి చక్కటి వే అన్నట్టు. ఇక ఇప్పుడైతే స్ట్రైట్ పోతే మనం సిద్దిపేట రైల్వే స్టేషన్ వస్తుంది. Right side Hyderabad, left side Karimnagar అన్నట్టుగా. ఇదైతే ఫ్లైఓవర్. మనం హైదరాబాద్ నుంచి కరీంనగర్కి డైరెక్ట్ వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది, ఎందుకంటే సిద్దిపేట టౌన్లోకి రాకుండా నడుస్తుంది అన్నట్టు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. మనం సిటీలోకి ఎంటర్ కావాలంటే ఫ్లైఓవర్ సైడ్ నుంచి పోవచ్చు, అది ఎట్లా కామన్గా ఉంటాయి. బట్ ఈ ఫ్లైఓవర్ అయితే భలే కట్టిర్రు ఇక్కడ. టోల్ గేట్ దగ్గర అయితే ఒక 10 సెకండ్లు 20 సెకండ్లు ఆగుడైంది.
ఇటు వెదర్ అయితే మొత్తం వాన పడ్డట్టుంది, మొత్తం చల్లగా ఉంది.
మేము పోయేటప్పుడు ఎక్స్పీరియన్స్ అవుతుంది ఏంటంటే, ఒక ఊర్లో వాన ఎట్లా కొడుతుంది అట్లా కొడుతుంది, నెక్స్ట్ ఊర్లో ఎండ వస్తుంది. అంత డిఫరెంట్ ఉంది వెదర్, చేంజ్ అవుతా ఉంది, చేంజ్ అవుతా ఉంది. మాకు డిఫరెంట్ అనిపిస్తుంది ఇట్లా. కొమురవెల్లి దగ్గరికి అయితే వచ్చినాం మనం. ఇది కొమురవెల్లి కమాన్. కొమురవెల్లికి సెకండ్ కమాన్ ఉంటుంది. అంటే హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు ఆ కమాన్ నుండి, మన సిద్దిపేట, సిరిసిల్ల, కరీంనగర్ నుంచి వచ్చేటోళ్ళు ఫస్ట్ కమాన్ నుండి అయితే వస్తారు. మా AJAY అన్న ఎట్లా అంటే బోర్డు 80 కనబడితే 80లోనే పోతాడు.
కెమెరా చూడరా ఎంత పెద్దగా ఉందో. ఓ వాన పడుతుంది ఇటు. చూసారా వెదర్ ఎంత స్పీడ్గా చేంజ్ అయిందంటే ఒకటే కొడుతుంది ఇక్కడ వాన. ఇంత వానమా? తగ్గింది గాయ్స్, వాన అయితే తగ్గింది. అంటారు కదా ఒక కిలోమీటర్ కొట్టి ఇంకో కిలోమీటర్ కొట్టకపోవడం ఇదే.
ఇవి ఇప్పుడైతే వేరే ఊరికి ఎంటర్ అయినాం. ఇక్కడ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అంతే. అక్కడ వానకు ఇక్కడ వానకు ఎంత డిఫరెన్స్ ఉంది. మొత్తం ఆడ కొట్టుకునేటట్టు కొడితే ఇక్కడ చిన్నగా పడుతుంది, ఇక్కడ మళ్ళీ పెరుగుతుంది.
ఈ బ్రిడ్జ్ ఫస్ట్ లేకుండే, మధ్యలో ఈ రైల్వే ట్రాక్ సిద్దిపేటకి కొమరవెల్లి మీదకి వెళ్ళి పోవడానికి ఈ బ్రిడ్జ్ కట్టిర్రు. ఈ బ్రిడ్జ్ కిందికి వెళ్ళి అయితే రైల్వే ట్రాక్ ఉంటుంది. నేను చూపెట్టడానికి ట్రై చేసినా కానీ కనిపిస్తలేదు అది అసలుకే. నేచర్ క్రియేషన్ ఎట్లుంది చూసిర్రా, ఆ లొకేషను, ఆ మేఘాలు అవన్నీ ఒక డిఫరెంట్ టైప్గా సెట్ అయినాయి అన్నట్టు.
మా AJAY అన్న సైలెంట్, ఎక్కువ మాట్లాడాడు.
ఇది ఆర్వీఎం హాస్పిటల్. ఇక్కడ నుంచి దగ్గరనే 1 కిలోమీటర్ ఉంటుంది. ఒంటి మామిడి ములుగు దగ్గర అన్నట్టు.
కంకి అయితే కొనుక్కున్నా, తింటూ ఆకలి అవుతుందని. ఏమని నీ కారు లేరా పట్టుకోతురు. గుట్ట మీద ఏదో గోల్డ్ కలర్ టెంపుల్ కనిపిస్తుంది. ఫ్లైఓవర్ దిగినాం కాబట్టి అది కనిపించలేదు ఇప్పుడు, కానీ కెమెరాకి అంత కనిపించలేదు అది. ఇగో ఇక్కడ ఉంది. ఆల్మోస్ట్ హాఫ్ వేలు ఉన్నాం, పోతున్నాం.
మనకి ఇక్కడ నుంచి అయితే ట్రాఫిక్ జామ్ స్టార్ట్ అవుతుంది. ఇక షామీర్పేట ఎంట్రీ కదా, మొత్తం అన్ని వెహికల్స్ వస్తా ఉంటాయి. చెప్పిన షామీర్పేట ఎంట్రీ అంటేనే వెహికల్స్ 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 మొత్తం అక్కడ నుంచి వచ్చేటి అన్ని మొత్తం ఇట్లా ఏదో ఆగముంది పోవాలి ఏదో చేయాలన్నట్టే కూడా ఉంటుంది. మేము కూడా అంతే పోతున్నాం అనుకోర్రి. బట్ ఏంటంటే ఒక్కొక్కరు ఆగనే ఆగరు అన్నట్టు. కనీసం మనం ఒక స్పేస్ ఉంటుంది మనం ఆగుదామని, ఒక్కొక్కడు ఆగనే ఆగడు, అత్తడు ముంగడికి వెళ్ళి కొడతాడు అట్లా. మా AJAY అన్న ముందే ఫ్రస్ట్రేటెడ్ ఫెల్లో కొన్నిసార్లు. మరి ఈరోజు ట్రాఫిక్ అయితే బాగానే ఉంది, హైదరాబాద్కి పోయే వెహికల్స్ అయితే బాగానే ఉన్నాయి. వెదర్ అయితే ఒక రకంగా ఆట ఆడుతుంది. ఇప్పుడు మళ్ళా మొత్తం చేంజ్ అయిపోయింది. ఈ వానాకాలం అయితే పచ్చగా పచ్చదనం అయితే ఎంత మస్తుంది. ఆ వెదరు, ఆ మేఘాలు వేరే లెవెల్ ఉంది ఇది.
ఈ చెట్లు కూడా ఎంత మస్తు ఉన్నాయో, సూపర్ ఉన్నాయి. బ్రో బండి వేసుకొని మస్తు పోతుండు.
కరీంనగర్ పిల్లాడు.
మనోడే, మన కరీంనగర్. మనకైతే ఇక్కడ నుంచి హైదరాబాద్ అయితే కనిపిస్తుంది. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తాయి. చుట్టూ చెట్లు అయితే మస్తు ఉంటుంది ఇక్కడ లొకేషన్ ఇది. మనం ఒక ORR దగ్గరకు వచ్చినాక కొంచెం చేంజ్ అవుతుంది అన్నట్టు. మనకైతే దగ్గర దగ్గర వచ్చినాం ORR దగ్గరికి. ఇదిగో ORR కూడా వచ్చింది. అటు పోతే ఔటర్ రింగ్ రోడ్, ఇటు పోతే మనం హైదరాబాద్ లోపలికి ఎంటర్ అవుతాం. హైదరాబాద్ ఎంటర్ అయినాక మనకు కనిపించినాయి ఆర్మీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే వ్యాన్లు అయితే కనిపించినాయి. అంటే వాళ్ళని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి వాళ్ళ ప్లేస్ పట్టుకోవడానికి ఉంటాయి అన్నట్టు. హైదరాబాద్లో అయితే ఎండ మంచిగానే కొడుతుంది. అది చూడురా సూర్యుని చూడుర్రి. మనమైతే పోతున్నాం మనం పోవాల్సిన ప్లేస్కి. హైదరాబాద్ అయితే భలే ఉంటాయి అసలు అపార్ట్మెంట్లు, పెద్ద పెద్దవి పెద్ద పెద్దవి. మళ్ళా వాన అయితే మెల్ల స్టార్ట్ అయింది. ఇంతకుముందే ఎండ ఉండే, మళ్ళీ వాన స్టార్ట్ అయింది. ఇక హాఫ్ వేలాగా వచ్చే వరకు ఎంత కొడుతుంది, పెరుగుతుంది వాన అసలుకి. మళ్ళా మేము వెళ్ళిన టైంకి అయితే స్కూళ్ళు, కాలేజీలు, కొందరు ఆఫీస్ నుంచి వచ్చేటోళ్ళు, అవన్నీ ఇక అయ్యేసరికి ట్రాఫిక్ జామ్ కూడా బాగుంది.
వానల ట్రావెలింగ్ అంటే కష్టమే. ఈ ట్రాఫిక్కి వానల ఇరుకుడికి ఇంకా ఘోరం అనిపిస్తుంది మనకి.
ఇంకా బండి మీద రాలేము, నయమైంది. AJAY అన్న అయితే డ్రైవ్ మీద ఫోకస్ చేస్తుండు. వాన పడుతుంది, ట్రాఫిక్లో ఉన్నాం కదా.
In 200 meters, at the roundabout, take the second exit.
మేము సిటీ ఎంటర్ అయినాక ఫస్ట్ సిగ్నల్ అయితే పడ్డది మనకి.
AJAY అన్న నీ ఫీలింగ్ అంతేనా?
మళ్ళా వాన అయితే తగ్గింది. మనది ఇంకొక 5-6 కిలోమీటర్లు ఏమో ఉంది మన డెస్టినేషన్కి.
మనకైతే అప్పటి నుంచి చూస్తే ఒక మెట్రో స్టేషన్ అయితే కలిసింది, ఫ్రీడమ్ ఆయిల్ మూసాపేట అట. దీన్ని కూడా కొలాబరేట్ చేస్తారు ఫ్రీడమ్ తోటి ఉంటుంది మరి. అయితే మనం ఇప్పుడు మెట్రో స్టేషన్ కింద ఉన్నాం.
సిటీ ఎంత డెవలప్ అవుతుందంటే అపార్ట్మెంట్ల మీద అపార్ట్మెంట్లు కడుతుర్రు. మనకైతే ఒక మెట్రో రైలు అయితే పోతుంది చూడుర్రి. ఇంకో మెట్రో స్టేషన్ అయితే వచ్చింది ఎర్రగడ్డది. మన డెస్టినేషన్ ఈ నుంచి 1 కిలోమీటర్ అట్లా 1.5 కిలోమీటర్ అన్నాడు AJAY అన్న. అగో అదే మనం పోవాల్సిన రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్. షోరూమ్ అయితే ఫుల్ కలర్ఫుల్ ఉంది. అసలు నేను ఇక్కడ చూస్తున్న బైకులు, ఈ హెల్మెట్లు కానీ జాకెట్స్ ఇవన్నీ చూస్తే అసలు షాక్ అవుతున్నా. ఒక్కొక్క బండి ఒక్కొక్క రకం ఉంది. మనకు bullet బండి అంటే bullet ఒకటే తెలుసు, కానీ గిన్ని రకాలు గిన్ని వేరియేషన్స్ ఉంటాయని నాకు తెలియదు అసలుకి. నేను పోయినాక చూసి మాత్రం ఘోరంగా షాక్ అయినా. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంది బండి. మా AJAY అన్న అయితే RTO paper అయితే ఫిల్ చేస్తుండు.
వాన మాత్రం బయట ఘోరంగా కొట్టింది ఇవరిదాకా, ఇప్పుడే కొంచెం తగ్గింది. మా AJAY అన్న పేమెంట్ కడుతుండు. అయిపోయినట్టే మనం వచ్చిన పని.
మేము వచ్చిన పని అయితే అయిపోయింది, రిటర్న్ స్టార్ట్ అయినాం. Thank you for watching. Bye bye.